ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ స్పీడప్ చేశారు పోలీసులు. సిట్ విచారణకు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే chirumarthi lingaiah హాజరయ్యారు. ఫోన్ ట్యాపింగ్ కేసులోని నిందితుడితో లింకులున్నాయన్న ఆరోపణలతో చిరుమర్తికి నోటీసులు ఇచ్చారు పోలీసులు. ఈ నెల 10న విచారణకు హాజరు కావాల్సి ఉండగా అనారోగ్య కారణాలతో అటెండ్ కాలేదు. దీంతో ఇవాళ విచారణకు హాజరయ్యారు. chirumarthi lingaiah విచారణ తర్వాత మరికొంతమంది రాజకీయ నేతలకు నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ స్పీడప్ చేశారు పోలీసులు. సిట్ విచారణకు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే chirumarthi lingaiah హాజరయ్యారు. ఫోన్ ట్యాపింగ్ కేసులోని నిందితుడితో లింకులున్నాయన్న ఆరోపణలతో చిరుమర్తికి నోటీసులు ఇచ్చారు పోలీసులు. ఈ నెల 10న విచారణకు హాజరు కావాల్సి ఉండగా అనారోగ్య కారణాలతో అటెండ్ కాలేదు. దీంతో ఇవాళ విచారణకు హాజరయ్యారు. chirumarthi lingaiah విచారణ తర్వాత మరికొంతమంది రాజకీయ నేతలకు నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రాజకీయ కక్షతోనే తనకు నోటీసులు ఇచ్చారని ఆరోపించారు నకిరేకల్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే chirumarthi lingaiah. రామన్నపేటలో అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటును అడ్డుకునేందుకు ప్రభుత్వం కక్ష కట్టిందన్నారు. ఎమ్మెల్యేగా అధికారులతో ఫోన్లో మాట్లాడడం కామన్ అన్నారు. ఫోన్ ట్యాపింగ్కు తనకు సంబంధం లేదన్నారు chirumarthi lingaiah. హైదరాబాద్లో సిట్ విచారణకు ఆయన హాజరయ్యారు.
విచారణకు వెళ్తున్నాం. 9వ తారీఖు నాకు నోటీసులు ఇవ్వడం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు ఏసీబీ జూబ్లీహిల్స్ దగ్గరికి విచారణకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు ఏమడుగుతారు, ఏం సంగతి అనేది మనకు తెలియదు. వాళ్ళు నోటీస్ ఇచ్చారు, మన ధర్మం కాబట్టి మనం ఖచ్చితంగా హాజరు కావాలి. పత్రికల్లో, టీవీలలో చూస్తున్నాం, ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ అనేది చెప్పి వింటున్నాం. కాబట్టి పోలీసులు చేయవలసిన కార్యక్రమం ఫోన్ ట్యాపింగ్. chirumarthi lingaiah వ్యక్తి ఫోన్ ట్యాపింగ్ చేయడు. అది అధికారులకు అవసరాలను బట్టి వాళ్ళ అక్కర నిమిత్తం చేసుకుంటారు, అప్పుడు పరిస్థితులను బట్టి. దాంట్లో నేను చేసిన అనేది నా పేరు నా ప్రచారం చేయనేది బాధ అనిపిస్తుంది. అయినా కూడా విచారణ ఖచ్చితంగా ఎదుర్కొంటాం. మాకంటే మేము చేయని సంబంధం లేని విషయాలు మేము చేసే కార్యక్రమం కూడా కాదు అది. అది తిరుపతితో సంబంధం ఉందంటే సంబంధం అంటే అధికారులు వివిధ రకాల హోదాలలో పనిచేసిపోతుంటారు. జిల్లాలో పరిచయాలు ఉండొచ్చు, పరిచయాలతో ఫోన్లు చేసి.
డీటెయిల్స్ రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, విచారణకు chirumarthi lingaiah హాజరయ్యారు కదా, ఎంక్వైరీ డీటెయిల్స్ ఏంటి? రైట్ ధనరాజ్, విచారణకు chirumarthi lingaiah హాజరయ్యారు కదా, ఎంక్వైరీ డీటెయిల్స్ ఏంటి?
ఫోన్ tapping case వ్యవహారంలో కీలకమైనటువంటి స్రవంతి ఫోన్ tapping case వ్యవహారంలో కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో Jubilee Hills special investigation team మొట్టమొదటిసారిగా ఒక చిరుమర్తి లింగయ్యకు ఒక రాజకీయ నాయకునికి నోటీసులు ఇవ్వడంతో కూడా ఈ కేసులో ప్రాధాన్యత సంతరించుకుంది. ఈయన నకిరేకల్ చెందినటువంటి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కావడము, మొత్తం మీద ఈయన గత మునుగోడు ఎలక్షన్లో చూసినట్టయితే అప్పుడున్నటువంటి పోలీసు ఉన్నతాధికారులైనటువంటి భుజంగరావు కావచ్చు, తిరుపతి అన్నలతోటి కూడా పలువురికి సంబంధించినటువంటి ఫోన్లు టాపీ చేయించాడు. ఇందులో చూసినట్టయితే నకిరేకల్ ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి వేముల వీరేశం ప్రధాన అనుచరులుగా ఉన్నటువంటి మదన్ రెడ్డితో పాటుగాను రాజ్ కుమార్ల ఫోన్లను ట్యాప్ చేయించడం, అదేవిధంగా అప్పుడు మునుగోడుకు చెందినటువంటి ఎలక్షన్ల సమయంలో కూడా ఎప్పటికప్పుడు పూర్తిగా వారి కదలికలను కావచ్చు, వారి మొత్తం వ్యవహారాలు, ఆర్థిక రాజకీయ సంబంధించిన వ్యవహారాలపైన కూడా మొత్తం ఫోకస్ పెట్టి వారి వివరాలన్నింటిని కూడా ఎప్పటికప్పుడు భుజంగారావు, అదేవిధంగా డిఎస్పీ అయినటువంటి తిరుపతి అన్న తోటి కూడా పూర్తిగా ఆ వివరాల అంశాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడంలో ప్రధాన పాత్ర వహించారు. ఈ క్రమంలోనే మొత్తం ఫోన్ ట్యాపింగ్ చెందిన కేసు వ్యవహారంలో ఇప్పటికే ఎఫ్ఎస్ఎల్ సంబంధించినటువంటి రిపోర్టు ఆధారంగా కూడా తిరుపతి అన్నతో పాటుగాను భుజంగరావులను ఎఫ్ఎస్ఎల్ రిపోర్టులో చూసినట్టయితే chirumarthi lingaiah పదే పదే వీళ్ళు ఫోన్లో ఎందుకు మాట్లాడారు, అదేవిధంగా అప్పుడున్నటువంటి మునుగోడు ఎలక్షన్లలో పోలీసు అధికారుల వాహనాలలోనే బీఆర్ఎస్ చెందినటువంటి పార్టీకి చెందినటువంటి డబ్బులన్నిటి కూడా పోలీసు వాహనాల్లోనే తరలించడము, అదేవిధంగా ప్రతిపక్షకు చెందినటువంటి పార్టీలను నిర్వీర్యం చేసేలాగా కూడా ఈ పోలీసు అధికారులైనటువంటి తిరుపతి అన్నతోటి పూర్తిగా ఫోన్ ట్యాపింగ్ చేపించి ఆ తర్వాత ఆ మునుగోడు ఎలక్షన్లలో గెలుపొందేలాగా రూపకల్పన చేయడంలో మాత్రము ఇటు chirumarthi lingaiah ప్రధాన పాత్ర వహించారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల క్రమంలోనే మొత్తం మీద ఇప్పటివరకు ఫోన్ ట్యాపింగ్ కేసులో చాలా కీలకమైనటువంటి అంశాలు కూడా వెల్లడయ్యాయి. ఏదైతే మునుగోడు ఎలక్షన్లలో బైపోల్ ఎలక్షన్లు జరుగుతున్నటువంటి క్రమంలోనే ఈ నకిరేకల్ చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చిరుమర్తి లింగయ్యను విచారించినట్లయితే మొత్తం చాలా కీలకమైనటువంటి పరిణామాలు వెల్లడయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇందులో రాజకీయకు సంబంధించినటువంటి పలువురు ప్రముఖకు సంబంధించినటువంటి పాత్ర ఉంది. ఇప్పటికే నలుగురు పోలీసు అధికారులకు సంబంధించినటువంటి వారి యొక్క ప్రమేయము, అదేవిధంగా వారి యొక్క పాత్ర ఇప్పటికే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో ఎస్టాబ్లిష్మెంట్ అయ్యింది. అంతేకాకుండా ఎస్ఐబి చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు నేతృత్వంలోనే పోలీసు అధికారులంతా కూడా అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేశారు. ప్రతిపక్ష పార్టీలను నిర్వీర్యం చేస్తూ అస్థిరత పరిచేందుకు గాను చాలా కుట్రకోణం వహించారనే అంశాలు కూడా ఇప్పటికే పోలీసుల ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డాయి. ఇలాంటి కీలక పరిణామాల్లో చూసినట్టయితే మోస్ట్ వాంటెడ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు విదేశాల్లో ఉండడం, మరోవైపున చూసినట్టయితే ఇందులో బీఆర్ఎస్ చెందినటువంటి పలువురికి సంబంధించినటువంటి ప్రముఖ నేతలతో పాటుగాను అప్పుడు బీఆర్ఎస్ పార్టీగా సుప్రీమోగా ఉన్నటువంటి కేసీఆర్ పేరు కూడా ఇందులో వెల్లడైనటువంటి అంశాలలో చాలా సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ఇలాంటి పరిణామంలో ఇక నకిరేకల్ చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చిరుమర్తి లింగయ్యకు మొదటిసారిగా పోలీసులు నోటీసులు జారీ చేయడంతో ఇక రాజకీయకు సంబంధించినటువంటి ప్రకంపనలన్నింటి కూడా బయటపడే అవకాశం ఉంది. ఎందుకంటే chirumarthi lingaiah అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో చాలా కీలకంగా వ్యవహరించడము, అదేవిధంగా అప్పుడున్నటువంటి ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి భుజంగరావు కావచ్చు, తిరుపతి అన్నతోటి పదే పదే ఫోన్ కాంటాక్ట్లో ఆయన ఉండడము, ఆ ఎఫ్ఎస్ఎల్ సంబంధించినటువంటి ఫోన్ కాల్ డాటా అంతా కూడా ఇప్పటికే పోలీసుల దగ్గర ఉంది. ఆ కోణంలో కూడా పోలీసులు విచారణ కొనసాగించనున్నారు. ముఖ్యంగా చూసినట్లయితే మునుగోడు బైపోల్ ఎలక్షన్లలో పోలీసుల సహాయంతో కూడా డబ్బులన్నిటిని కూడా ఒక చోటు నుంచి మరో చోటికి రవాణా చేయడంలో పోలీసులను ఉపయోగించుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. మరోవైపున చూసినట్టయితే ప్రతిపక్షకు చెందినటువంటి ప్రస్తుత ఉన్నటువంటి వేముల వీరేశం ప్రధాన అనుచరుడైనటువంటి మధుసూదన్ రెడ్డితో పాటుగాను రాజ్ కుమార్ ఫోన్లను ట్యాప్ చేయించినటువంటి ఆధారాలు, అంశాలన్నీ కూడా ఎస్టాబ్లిష్మెంట్ అయినటువంటి క్రమంలో కూడా ఎందుకంటే అప్పుడు ఫోన్ కాంటాక్ట్లో ఎందుకు పదే పదే ఎందుకు కాంటాక్ట్ అయ్యారు అనే కోణంలో కూడా, అదేవిధంగా రాజకీయకు సంబంధించినటువంటి కుట్ర కోణం కూడా ఇప్పటికే సిట్కి చెందినటువంటి పోలీసు బృందము ఇటు చిరుమర్తి లింగయ్యను విచారించనున్నారు. మొత్తం మీద చూసినట్టయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చూసినట్టయితే పోలీసు ఉన్నతాధికారుల ఫోన్లను ట్యాప్ చేశారు. మరోవైపున చూసినట్టయితే రాజకీయ నాయకుల ఫోన్లను ట్యాప్ చేయించారు. బిజినెస్ మ్యాన్లకు సంబంధించినటువంటి ఫోన్లను ట్యాప్ చేయించి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ముఖ్య నేతలు సంబంధించినటువంటి వివరాలను, వాళ్ళ రాజకీయకు సంబంధించినటువంటి వ్యవహారాలను, కదలికలను ఎప్పటికప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారా వారి సమాచారాన్ని సేకరించడము, వాళ్ళ రాజకీయకు సంబంధించినటువంటి వ్యూహాలను ఎప్పటికప్పుడు చాలా వరకు వాళ్ళని బెడిసికొట్టేలాగా ప్లాన్లు వేయడంలో పోలీసు ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు నేతృత్వంలో మొత్తం మీద ప్రణీత్ రావు కావచ్చు, అదేవిధంగా భుజంగరావుతో పాటుగాను ఇప్పుడున్నటువంటి ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి నలుగురు పోలీసు ఆఫీసర్లు తిరుపతి అన్న చాలా వరకు కీలకంగా వ్యవహరించారు. వీళ్ళంతా కూడా రిమాండ్లో ఉన్నారు. అయినప్పటికీ కూడా రాజకీయకు సంబంధించినటువంటి వారి యొక్క ప్రమేయం ఉంది కాబట్టి ముఖ్యంగా చూసినట్టయితే ఉమ్మడి నల్లగొండ జిల్లాతో పాటుగాను వరంగల్, మహబూబ్ నగర్ జిల్లాలలో చూసినట్టయితే ఫోన్ ట్యాపింగ్ చెందినటువంటి ఒక వార్ రూమ్లను ఏర్పాటు చేసి మొత్తం ప్రతిపక్షకు చెందినటువంటి పార్టీలను అన్నిటిని కూడా నిర్వీర్యం చేసేలాగా కూడా అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలు చాలా కీలకంగా మారారనే అంశాలన్నీ కూడా ఇప్పటికే పోలీసులు పలు ఆధారాలను కూడా రాబట్టగలిగారు. అంతేకాకుండా కూడా అప్పుడు ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ లీడర్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి అనుచరగణంతో కావచ్చు, ఆయన పార్టీకి చెందినటువంటి ముఖ్య నేతలపైన కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారా అధికారుల ద్వారా ఎప్పటికప్పుడు సమాచారాన్ని రాబట్టగలిగి వాళ్ళ యొక్క పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలను అస్థిరతపరిచే కుట్ర కోణం దాగుందనే వ్యవహారాలు చాలా వరకు ఎస్టాబ్లిష్మెంట్ అయ్యాయి. ఈ క్రమంలో చూసినట్టయితే ఇక chirumarthi lingaiah ను కూడా విచారించినట్లయితే అప్పుడున్నటువంటి రాజకీయ సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా బయటపడే అవకాశం కనిపిస్తుంది. మునుగోడుకు సంబంధించినటువంటి ఎలక్షన్లలో తిరుపతి అన్నతో ఉన్నటువంటి కాంటాక్ట్ కావచ్చు, భుజంగరావు తోటి నడిపినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలన్నింటిని కూడా పూర్తిగా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో బయటపడే అవకాశం ఉంది. chirumarthi lingaiah ఇచ్చే ఆధారాలను బట్టి కూడా మరికొంతమంది రాజకీయ నాయకులు కూడా నోటీసులు ఇచ్చేందుకు గాను సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది.